పారామిలిటరీ బలగాల అవగాహన వ్యాసరచన పోటీలు ఆగస్టు 10, 2024 విశాఖపట్నం, అనకాపల్లి జిల్లాలో సెంట్రల్ ఎక్స్ పారామిలిటరీవెల్ఫేర్ అసోసియేషన్ వారు అమల్ కాలేజ్ అనకాపల్లిలో ఇంటర్ విద్యార్థులకు పారామిలిటరీ బలగాలు అవగాహన వ్యాసరచన పోటీలు నిర్వహించారు. భారతదేశాన్ని సురక్షితంగా కాపాడుతూ దేశ నలువైపులా ఇంటర్నేషనల్ బోర్డర్లో శక్తి స్తంభాలుగా నిలబడి రాత్రింబవళ్లు కంటికి రెప్పలా కాపాడుతూ ఉన్న సైనికులు ఎవరు, ఏ వర్గానికి చెందినవారు, వారు ఎక్కడ ఎలా డ్యూటీ చేస్తూ ఉన్నారు అనే అనేక సత్యాలను పారామిలిటరీ అసోసియేషన్ సైనికులు నేటి విద్యార్థులకు అవగాహన క్లాస్ ద్వారా తెలియజేసి క్లుప్తంగా వివరించారు. First line of defence border security force ప్రపంచంలోని శక్తివంతమైన పారామిలిటరీ దళం BSF. ఇది పాకిస్తాన్, బంగ్లాదేశ్, భూటాన్, బర్మా, ఆఫ్ఘనిస్తాన్ బోర్డర్లో క్లాక్ వైజ్ 365 రోజులు సెలవు దినాలు లేక నిరంతరం శ్రమిస్తూ తీవ్రమైన ఎండ, 49 డిగ్రీ హీట్ రాజస్థాన్ ఎడారులలో, -0 శీతలత జమ్మూ కాశ్మీర్లో, తీవ్ర వర్షపాతం మేఘాలయ, మిజోరాం, అస్సాం, బెంగాల్ రాష్ట్రాల్లో ఇవన్నీ తట్టుకుని ఆరోగ్యాన్ని కాపాడుకుని మైండ్ మలేరియాకు ఎంతో మంది జవాన్లు బలైపోతూ ఉంటారు. అలాగే ITBP, Indian Tibet border police China బోర్డర్లో మన దేశాన్ని సురక్షితంగా కాపాడుతూ ఉన్నారు. SB సశస్త్ర సీమా బల్ నేపాల్ బోర్డర్లో సేవలు చేస్తూ ఉన్నారు. CISF central industrial security force మన దేశంలో పెద్ద పెద్ద పారిశ్రామిక కంపెనీ చుట్టూ సెక్యూరిటీ సర్వీస్ చేస్తూ ఉన్నారు. మన దేశ పార్లమెంట్ భవనాన్ని చుట్టూ రక్షణ కవచంలా పనిచేస్తుంది. మన దేశ పార్లమెంట్ భవనం చుట్టూ రక్షణ కవచంలా పనిచేస్తుంది. CISF అన్ని విమానాశ్రయాల్లో కూడా సేవలు అందిస్తున్నారు. CRPF central reserve police force దేశం లోపల ఎటువంటి అలజడి అల్లకల్లోలం సంభవించినప్పుడు లా అండ్ ఆర్డర్ను మెయింటైన్ చేస్తూ శాంతిని స్థాపించడానికి మరియు నక్సల్ ప్రభావిత ప్రాంతాల్లో వారి గతి విధులను నిర్మూలించడానికి సేవలు చేస్తూ ప్రాణత్యాగాలు చేసి ఉన్నారు. NDRF national disaster response force ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు, భూకంపాలు, తుఫాన్లు, ట్రైన్ యాక్సిడెంట్లు సంభవించినప్పుడు NDRF జవాన్లు మంచి సేవలు చేయడానికి రంగంలో దిగుతారు. NSG national security force జవాన్లు పారామిలిటరీలో మంచి ఫిజికల్ ఫిట్ ఉన్నవారిని సెలెక్ట్ చేసి NSG, SPG special training ఇచ్చి దేశ కేంద్ర రాష్ట్ర మంత్రులకు Z+ సెక్యూరిటీగా సేవలు చేస్తూ ఉన్నారు. ఇవే కాకుండా అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలు జరిగినప్పుడు ఎలక్షన్ కమిటీ పారామిలిటరీ బలగాలను నిర్మిస్తారు. ఇలా దేశ సేవల్లో ఉంటూ భార్యా పిల్లల ప్రేమ నోచుకోలేక, తల్లిదండ్రుల సేవలు చేయలేక, శుభకార్యాలకు హాజరు కాలేక, కుటుంబ సభ్యుల వారి అంతిమ క్షణాల్లో ముఖం కూడా చూడలేక ఎన్నో దుఃఖాలను దిగమింగుకుని సహించుకుని దేశ రక్షణ ప్రథమ కర్తవ్యం కోసం ప్రాణత్యాగాలు చేస్తున్న ఈ పారామిలిటరీ బలగాల కోసం కేంద్ర ప్రభుత్వం వీరికి ఓల్డ్ పెన్షన్ స్కీమ్ కూడా తీసేశారు. అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తే వీరి కుటుంబాలకు ఇంతవరకు అందడం లేదు. మరియు ఈ విషయాలను నేటి విద్యార్థులకు తెలియజేయడం కోసం సమాజంలో ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది అని GSB Subrahmanyam ప్రత్యేకంగా క్లాస్ తీసుకుని చెప్పి దీని మీద విద్యార్థులకు అవగాహన కల్పించి వ్యాసరచన పోటీ ఏర్పాటు చేశారు. ఈ విషయాలు ప్రతి విద్యార్థి తల్లిదండ్రులు తెలుసుకోవాలి. రేపు ఈ విద్యార్థులు ఈ పారామిలిటరీలో జాయిన్ అవుతారు, అప్పుడు ఇవన్నీ గుర్తుకు రావాలని అవగాహన కల్పిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న Amal college principal Jayaram, NCC Murthy, assistant principal Suresh, paramilitary association president K Rangarao, vice president A Hariprasad, PSVS Ramakrishna, గౌరవ ఆర్గనైజర్ బిఎస్ రామచంద్రరావు, గిఫ్ట్ ఆర్గనైజర్ మల్లా శ్రీనివాసరావు, ముఖ్య committee member Shri Pallam Kanakarao, P Parthasarathi, Visakha Anakapalli paramilitary ex service men welfare association సభ్యులు జవాన్ల కోసం ప్రజల్లో అవగాహన ప్రోగ్రాం వ్యాసరచన పోటీలు ప్రారంభం చేసి ప్రజల హృదయాలకు చేరేలా కృషి చేస్తున్నారు. ఇట్లు విశాఖ అనకాపల్లి ఎక్స్ పారామిలిటరీవెల్ఫేర్ అసోసియేషన్ కమిటీ.